మిమ్మల్ని అందరినీ కలుసుకునేందుకు చాలా సంతోషంగా ఉంది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినప్పుడు, అండ్ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము జిల్లా పరిషత్ చైర్మన్ ఆ రోజు వచ్చాం. ఈ ప్రాంతానికి అప్పుడున్న మా పరిస్థితి చేసాం. కానీ ఈరోజు ఒక్కసారి మార్పు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత వచ్చిన మార్పు, చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు పరిస్థితి చూడండి. ఆ రోజు చెట్ల కింద బళ్ళైతే ఈరోజు నాడు నేడులోనే కార్పొరేట్ స్కూల్ తలదన్నేటట్టుగా ఈరోజు ప్రతి దగ్గర కూడా స్కూల్ వచ్చింది. విద్యే ప్రధాన పెట్టుబడి, పిల్లల భవిష్యత్తు. పిల్లలు చదివించడం అంటే చదివిస్తారు కానీ ఏ ప్రభుత్వమైనా పిల్లల్ని స్కూల్ పంపినందుకు తల్లుల అకౌంట్లో డబ్బులు వేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తల్లులు కూడా పిల్లలకి ఏం కావాలో చూసుకోవడానికి కూడా ఆ తల్లులకి భారం లేకుండా ఈరోజు బాల కార్మికులుగా నలిగిపోకుండా వాళ్ళ జీవితాలు ప్రతి పేదవారి కుటుంబం ఈరోజు వారి పెద్దవారిగా ఎదగాలనే ఆలోచనతో ఈరోజు చేస్తున్న కార్యక్రమం. ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు ఇప్పుడు పరిస్థితులు ఒక్కసారి మీరు ఆ అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి గతసారి ఇచ్చాం. ఆయన కులం చూడలేదు, పార్టీలు చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతాలు చూడలేదు. ప్రతి ఒక్కటి కూడా నవరత్నాల రూపంలో ప్రతి ఇంటికి కూడా అందించారు. పూర్వం చాలా మంది తెలుస్తుంది, శ్రీకృష్ణదేవరాయలు సమయంలోని రత్నాలు రాసులు పోసి ఉండేవి, ఎవరు కావాలంటే వాళ్ళు బజార్లో కొనుక్కుని వెళ్ళేవారు అనేవారు. అంటే అంత బాగా ప్రజలు చూసుకునేవాడు కళ్ళబిడ్డలాగాని, అవునా కదా? మరి ఈరోజు అభినవ శ్రీకృష్ణదేవరాయలు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ప్రతి ఇంట నవరత్నాలు పండించి ఈరోజు ప్రతి ఇంటికి కూడా ఇచ్చిన అటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. మన పిల్లలు చదివితే అమ్మఒడి, కాలేజీకి వెళ్తే విద్యా దీవెన, హాస్టల్ పడితే వసతి దీవెన, విదేశ విద్య విదేశ విద్య, వారికి అంతేకాకుండా ఆరోగ్యం బాగాలేదంటే వీళ్ళ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీలోని ఐదు లక్షలు ఉన్నది వీళ్ళు పాతి లక్షలు, వెయ్యి రూపాయల నుంచి పాతి లక్షల వరకు ప్రతి కుటుంబానికి ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి నేనున్నాను నిలబడే వ్యక్తి. ఓటు వేసామంటే ఆ ఓటు విలువ పెరగాలి. ఆ ఓటు వేసిన వ్యక్తి మనకి అందుబాటులో ఉన్నాడా లేదా చూడాలి. మన కుటుంబం కష్టం తీర్చిన మనిషా కాదని చూడాలి. అటువంటి దాన్ని ఈరోజు తీసుకొచ్చేసి ప్రతి కుటుంబం తన కుటుంబంగా భావించి ప్రతి ఇంట్లో చిన్న పిల్లలకి మావయ్య గాను, అక్క చెల్లెమ్మకి అన్నదమ్ముడు గాను, ఈ రోజు అవ్వతాతలకి మనవడు గాను, ఈ రోజు అటువంటి అందరిలో కూడా తనలో నాలుగులైనట్టుగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో కూడా ఉండాలని సరే.
మళ్ళీ మనకి ఒక్కసారి ఇప్పుడు ఆలోచన చేయండి, సూపర్ సిక్స్ అని వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పినవేమైనా చేయలేదు. పెద్దలందరూ మాట్లాడినప్పుడు అవన్నీ చెప్పారు. ఏమో అప్పుడు అందరినూ బాబు వస్తే జాబ్ వస్తే అన్నారు. ఎంతమంది ఇక్కడ తమ్ముళ్ళు ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి? అదే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన కిషోర్ చెప్పారు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, సచివాలయాల్లో ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు మరి వారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఉద్యోగాలు వచ్చాయి, అవుట్ సోర్సింగ్ లో ఉద్యోగాలు వచ్చాయి. ఈవేళ మన ఒక్క గ్రామంలోనే సుమారు నలభై మూడు ఉద్యోగాలు ఈరోజు వచ్చాయి. అవునా కాదా? మరేమి ఆ బా బాబు వస్తే జాబ్ వస్తే మనకి ఒక్క ఉద్యోగం ఇచ్చాడా? మరి అలాంటి అలాంటి అతను మళ్ళీ కావాలా? అలాంటి పార్టీ కావాలా మనకి? ఆ వద్దు. కాబట్టి దాన్ని దూరంగా పెట్టాల్సిన అవసరం. అంతేకాదు, అక్కచెల్లెములు బంగారం మీ బ్యాంకులో తాకట్టు పెడితే విడిపించేసి మళ్ళా మీ బంగారాన్ని మీ చేతిలో పెడతానమ్మా అన్నారు. పెట్టారా? అది లేదు. పోనీ ఆడపిల్ల పుడితే పాతి వేలు వేస్తా ఉన్నారు. మా అక్క చెల్లెములకి అలాగే పాతి వేలు ఇచ్చారా? ఇలా రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ. ఇక్కడున్న రైతు సోదరులకి ఎంతమందికి రుణమాఫీ చేసి ఇచ్చారు? ఏమీ లేవు. లేవని చూపించండి. ఆ లేని ప్రభుత్వం, చెయ్యని ప్రభుత్వం, మోసపూరి ప్రభుత్వం ఏదంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు జగన్ అన్న ఏం చెప్పారో ఖచ్చితంగా ప్రజలకు కావాల్సినవి, ప్రజల చెంతకు తీసుకెళ్లాల్సినవి, ప్రజలు ఈవేళ జీవన ప్రమాణాలు ఇంకా బాగుండాలి, ఆ కుటుంబాలు బాగుండాలి, చల్లగా ఉండాలి, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి, మా అక్క చెల్లెమ్మల గౌరవం పెరగాలి, వాళ్ళు ఆర్థికంగా మరి ఎదగాలి, మగవారి కష్టంతో పాటు ఆడవారు కూడా ఇవరు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని డ్వాక్రా సంఘాల్లో లేని అక్క చెల్లెమ్మలు కూడా నలభై సంవత్సరాలు దాటిన కులాలకి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి నాలుగు సంవత్సరాలు పది నెలల్లోనే డెబ్బై ఐదు వేలు వేశారు. ఇలాంటి పథకాలన్నీ కొనసాగాలంటే, మన పిల్లలు బాగా చదువుకోవాలంటే, మనకి ఇలాగ ఆరోగ్యశ్రీ ద్వారా పాతి లక్షల రూపాయలు ఉండాలంటే, మన రైతు భరోసా కింద ఇవాళ రైతులకి వెన్నుగా ఉండాలంటే, ఇవన్నీ కూడాను ఖచ్చితంగా జగనన్న రావాలి. జగనన్న నేతృత్వంలో ప్రతి అవ్వాతాతకి పెన్షను, అక్క చెల్లెలు పెన్షను, వితంతువులకి పెన్షను, వికలాంగులకి పెన్షను, ఈ కార్యక్రమాలన్నీ నేరుగా వాలంటీర్ ద్వారా ఇచ్చి అటువంటి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళిన ఘనత ఇవాళ జగనన్నది. ఎప్పుడైనా సర్టిఫికేట్కి వెళ్ళాలంటే వెళ్ళిపోయి మండల ఆఫీస్లోని, రెవెన్యూ ఆఫీస్లోని వాళ్ళకో వీళ్ళకో బతిమాలి దళాలు డబ్బులు ఇస్తే కానీ అయ్యే పని కాదు. అలాంటిది ఈరోజు మన గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఇలాంటివన్నీ పెట్టి సచివాలయాల వ్యవస్థ ద్వారా ఈ రోజు నీతిగా నిజాయితీగా ఇవాళ పరిపాలన.